ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులందరికీ చేరేందుకు సమన్వయంతో పనిచేయాలని Department of Finance Service Director Surender Singh అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజగామలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏడీబీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వ పథకాల గురించి అవగాహన కల్పించేందుకు అన్ని పంచాయతీలు, మున్సిపాలిటీ, పట్టణాల్లో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం దీన్ని రూపొందించిందని తెలిపారు. ప్రధానంగా మహిళలకు సంక్షేమ పథకాల గురించి విస్తృతంగా అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిఏఓ శివప్రసాద్, జిల్లా వైద్యాధికారి కాశీనాథ్, జిల్లా డిఎస్ఓ తనూజ పలువురు పాల్గొన్నారు.
భారతదేశం 2047 వరకు అభివృద్ధి చెందిన దేశంగా, పూర్తిగా అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలని చెప్పేసి ఆ కలను సాకారం చేసుకోవడం కోసం నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర పేరుతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతి గ్రామానికి కూడా అక్కడికక్కడికే సత్వరంగా సంక్షేమ పథకాలు అందాలనేటువంటి విషయంలో ఈరోజు ఈ రథాలని పంపించి ఇక్కడ సంబంధిత అధికారులను చేసి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కావచ్చు.